Hello everyone, welcome to Uma's kitchen. ఈరోజు రెసిపీ దొండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ దొండకాయ రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి దొండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వీటిని అర నిమిషం వేయించిన తర్వాత 5 ఎండుమిరపకాయలు, 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుందండి. తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పెద్ద టమాటో అయితే ఒకటి తీసుకోండి, లేకపోతే చిన్నవి అయితే 2 తీసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అర స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇలా కదుపుకుంటూ టమాటో ముక్క మెత్తబడే వరకు వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇదే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు దొండకాయల్ని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకో తీసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ముక్క మెత్తబడే వరకు ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు మగ్గడానికి టైం పడుతుందండి. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. దొండకాయ ముక్కలు చల్లారేలోపు ముందుగా వేయించిన టమాటా ముక్కల్ని మిక్సీ వేసుకుందాం. వీటిలో వాటర్ వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2 పల్సులు ఇస్తే సరిపోతుందండి. మిగతా వాటిని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోండి. తర్వాత దొండకాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, కొంచెం చింతపండు వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత పచ్చడికి తాలింపు వేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, మినపప్పు, దంచిన వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు, మీకు కావాలనుకుంటే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇలా తాలింపు వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో 2-3 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.